Finally Nothing three A launch అయిపోయింది, సేల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది లెవెన్త్ స్టార్ట్ అయింది సేల్. నాకు ఇది జస్ట్ టూ డేస్ అయింది పీస్ రిసీవ్ చేసి. ఇది యాక్చువల్గా నేను ముందు వైట్ కలర్ ఆర్డర్ చేశాను, కానీ ఇది నా బ్యాక్గ్రౌండ్కి మ్యాచ్ అవుతుందని చెప్పి నేను దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని తీసుకున్నా. స్టిల్ నాకు టూ డేస్లో వచ్చేసింది అన్నమాట. నథింగ్ ఫోన్ టూ ఏతో కంపేర్ చేసి ఇది six point seven seven inches. నేను ఇది ఫస్ట్ టైం ఇది చేతిలో పట్టుకున్నప్పుడు నాకు ఒక్క ఫీలింగ్ ఏంటంటే నేను నథింగ్ ఫోన్ వన్ పట్టుకున్న ఫీలింగ్ కలిగింది. ఎందుకు అంటే నథింగ్ ఫోన్ వన్లోని బోత్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ఫ్లాట్గా ఉంటుంది. నథింగ్ ఫోన్ టూ నుంచి వాళ్ళు కర్వ్ ఇంట్రడ్యూస్ చేశారు back panel. Nothing phone two ఏలో కూడా కొంచెం కర్వ్ ఉంటుంది, but again back I love this flat panels back and forth. మీకు ఇలాంటి ప్యానల్ మీకు ఆర్ఓజీ ఫోన్స్లో వస్తాయి, మళ్ళీ మళ్ళీ ఈ ఫోన్స్లో వస్తాయి అన్నమాట. ఎనీవే, సో ఇది వచ్చేసి six point seven seven inches screen అనమాట. సో మీకు అరౌండ్ ఫ్రేమ్ వచ్చేసి ప్లాస్టిక్గా ఉంటుంది. అదేంటంటే ఒక ఇది నా ఐఫోన్ తాలూకా కేసు, దీన్ని పట్టుకుంటే ఏ ఫీల్ వచ్చిందో ఈ ఫ్రేమ్ కూడా అదే ఫీల్ వచ్చింది. కానీ నథింగ్ ఫోన్ టూ ఏలోని ఇది మెటాలిక్గా ఉంటుంది, ఇది కొంచెం టెక్స్చర్డ్గా ఉంటుంది. ఇదైతే చాలా ప్రీమియంగా అనిపించింది. కాకపోతే ఇది పట్టుకున్నప్పుడు అయితే మీకు ఆ ఫీల్ అయితే తెలుస్తుంది. ఇది చాలా బాగుంటుంది ఫ్రేమ్ అయితే. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి నథింగ్ ఫోన్ టూ ఏ లాగే త్రీ ఏలో కూడాను త్రీ గ్లిఫ్ పార్ట్స్ ఉన్నాయి. కాకపోతే రైట్ సైడ్ వెర్టికల్ గ్లిఫ్ నుంచి కర్వ్డ్కు మార్చారు, లెఫ్ట్ కార్నర్లో కర్వ్డ్ నుంచి స్ట్రైట్ గ్లిఫ్ పార్ట్స్ తీసుకొచ్చారు. ఇంత చిన్న డిఫరెన్స్ ఎందుకు చేంజ్ చేశారైతే నాకైతే తెలీదు. I think there is I think there is no meaning in that. మీకేమైనా అనిపిస్తే చేయండి. ఎయిదర్ వాళ్ళు అన్ని సర్కిల్గా చేసింటే okay, they are making it circle. కానీ వెర్టికల్గా ఉన్నది కర్వ్ చేశారు, కర్వ్గా ఉన్నది ఫ్లాట్ చేశారు. So if you know any meaning please let me know in the comment section. అలాగే మన కెమెరా మోడ్యూల్స్ విషయానికి వస్తే Nothing for the first time telephoto లెన్స్ని introduce చేసింది త్రీ ఏలో. ఇంతకుముందు ఏంటంటే primary fifty megapixel camera, ultra wide I think thirty megapixel. ఇప్పుడు ఏంటంటే ప్రైమరీ ఫిఫ్టీ మెగాపిక్సెల్ ఉంది, అల్ట్రా వైడ్ వచ్చేసి ఎయిట్ మెగాపిక్సెల్ చేసింది. ఇంకొక థర్డ్ లెన్స్ వచ్చేసి telephoto which is also fifty megapixel primary. అంటే మీకు ఎక్కువ జూమ్ ఆప్షన్లో క్వాలిటీ ఫొటోస్ అయితే తీసుకో. ఫొటోస్ అయితే చాలా డీసెంట్గా ఉన్నాయి, షార్ప్గా ఉన్నాయి. I think Nothing is known for its camera capabilities. Night photography కోసం డెడికేటెడ్గా నైట్ ఫోటోగ్రఫీ ఫీచర్ అయితే ఇందులో పెట్టారు.
అలాగే ఫ్రంట్ విషయానికి వస్తే స్టిల్ మీరు ఫోర్ కే వీడియోస్ అయితే ఇంకా రికార్డ్ చేసుకోలేరు. ఇది ten eighty P still restriction. But photos and videos stabilization అయితే చాలా బాగానే ఉంది, నార్మల్ డీసెంట్. ఇదైతే ఫుల్ రివ్యూ కాదు, మనం ఫుల్ డీటెయిల్ రివ్యూలో తర్వాత మాట్లాడుకుందాం. ఇదేంటే ఫస్ట్ హ్యాండ్స్ ఆన్ వరకే మనం దీన్ని రెస్ట్రిక్ట్ చేద్దాం. అలాగే బ్యాక్ సైడ్ ఫ్లాష్ విషయానికి వస్తే అది రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి తీసుకొచ్చారు. ఆ ఫ్లాష్ కూడా కొంచెం పెద్దది చేసినట్టున్నారు, లైటింగ్ కూడా కొంచెం ఎక్కువనే వస్తుంది అనమాట. Nothing phone three A వచ్చేసి ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తో లాంచ్ చేశారు. nothing స్టాక్ ఆండ్రాయిడ్ని అది కంటిన్యూ చేస్తుంది. There is no bloatware. మీరు అసలు ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్ ఏవి దీంట్లో ఫైండ్ అవుట్ చేయరు. కంప్లీట్లీ నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. అలాగే వీళ్ళు వచ్చేసి for the first time Snapdragon seven gen three ప్రాసెసర్కి move అయ్యారు అన్నమాట. ఇది పెద్ద జంప్ ఇది, అందుకని మీకు పెర్ఫార్మెన్స్లో కూడా చాలా తేడా వస్తుంది. అఫ్కోర్స్ nothing సాఫ్ట్వేర్ అంటేనే స్మూత్నెస్ ఉంటుంది, దానికి స్నాప్డ్రాగన్ తోడైతే ఇంకా చాలా పర్ఫార్మెన్స్ స్మూత్గా ఉంటుంది. ఫస్ట్ టైం నుంచి హీట్ మేనేజ్మెంట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడూ హీట్ మేనేజ్మెంట్ గురించి nothing మీ చాలా ఫోన్ వన్ వాడా, టూ, టూ ఏ, నా ఇప్పుడు త్రీ ఏ. బట్ ఫోన్ వన్లో అయితే హీటింగ్ ఇష్యూస్ ఉండేది, తర్వాత సాఫ్ట్వేర్ అప్డేట్స్ తర్వాత అది కూడా తగ్గింది. బట్ nothing ఫోన్స్లో అయితే నేను ఎప్పుడూ హీటింగ్ ఇష్యూస్ అయితే ఫేస్ చేయలేదు. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే nothing for the first time ఈ బటన్ని లాంచ్ చేసింది. నేను ఇది అనుకున్నాను ఏంటంటే ఫస్ట్ టైం ఇది చూసినప్పుడు ఐఫోన్ లాగా ఇది ఒక యాక్షన్ బటన్ అయి ఉంటుంది అనుకున్నాను, కానీ I was wrong. ఇదేంటంటే they call essential space. Suppose మీరు ఏదైనా ఒకటి చూసి ఇమీడియట్గా దాని గురించి క్యాప్చర్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ చేస్తాం, అలాంటిదే ఇది కూడా అనమాట. మీరు ఏదైనా బ్రౌజ్ చేస్తున్నా సరే, ఏదైనా ఒక బయట సైడ్ ఏదో కెమెరాలో క్యాప్చర్ చేసినా సరే ఇమీడియట్గా అదంతా క్యాప్చర్ అయ్యి ఒక ఎసెన్షియల్ స్పేస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఏఐ దీన్ని ఒక సమ్మరీ చేసి మనకి ఇస్తుంది అనమాట, ఇమీడియట్గా ఒక ఐడియాస్ని గ్రాబ్ చేయడం. అలాగే కాకుండా మీరు ఏమైనా ఒక ఫ్లైట్ టికెట్స్ కనుక క్యాప్చర్ చేస్తే దాని డేట్ టైం తోటి ఒక రిమైండర్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. అలాగే మీ ఓన్ రిమైండర్స్ని కూడా క్రియేట్ చేసి something like somewhere it is. నాకేమనిపిస్తుంది ఏంటంటే ఇది nothing taluka notes app, note app అనట్లేదు కానీ వీళ్ళు ఎసెన్షియల్ స్పేస్ అంటున్నారు. But there are still improvements అయితే ఇందులో జరగాలి. ఏంటి అంటే నేను ఒక రిమైండర్ని క్రియేట్ చేశాను, ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే నేను దాన్ని ఎడిట్ చేయలేను. నేను టైంని ఎడిట్ చేయాలనుకుంటే నేను చేయలేను. సో అదేంటంటే డిలీట్ చేసి మళ్ళీ ఇంకోటి కొత్తది క్రియేట్ చేయాల్సిందే.
సో ఇది జస్ట్ ఒక టూ డేస్ అయింది నేను ఇది వాడుతున్నాను. సో మన ఫుల్ రివ్యూలో నేను ఇంకా రివ్యూ చేసి చెప్తాను అనమాట. బట్ ప్రస్తుతానికి నేను అబ్జర్వ్ చేసింది ఇది. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే ఒక కొత్త ఫీచర్ ఒకటి నేను చూస్తున్న, పవర్ ఆఫ్ వెరిఫై. మీరు ఈ డివైస్ని టర్న్ ఆన్ చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా ఫస్ట్ వెరిఫై చేసిన తర్వాతే అవుతుంది. ఇదేంటంటే ఎవడైనా సడన్గా లాక్ అని వెళ్ళిపోయినా ఇమీడియట్గా వాడు స్విచ్ ఆఫ్ చేయలేడు అనమాట. సో అంటిల్ బ్యాటరీ డైస్ మీరు అది మూగుతూనే ఉంటుంది. So they can't turn it off. ఓవరాల్గా ఇప్పటివరకు అయితే I'm really really enjoying this. ఎక్కడ ల్యాగ్ కానీ వెరీ వెరీ స్మూత్ పెర్ఫార్మెన్స్ ఉంది. ఒక్కటి ఏంటంటే కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది నేను పవర్ బటన్ అనుకుంటున్నాను, కొంచెం అలవాటు పడాలి. ఇది చాలా దగ్గర దగ్గరగా ఉంది. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే దీనికి దీనికి తేడా ఇచ్చారు. ఇదేంటో చాలా స్మూత్గా ఉంటుంది మన ఎసెన్షియల్ స్పేస్ బటన్, ఇది కొంచెం రగ్గడ్గా ఉంటుంది. కొంచెం అలవాటు పడితే సరిపోతుంది. చాలాసార్లు అది పవర్ బటన్ అనుకుని నేను ఎసెన్షియల్ స్పేస్ని క్లిక్ చేస్తున్నాను అనమాట. బట్ ఎనీవే ప్రస్తుతానికైతే ఇది చాలా బాగుంది. మా ట్వంటీ టూ ట్వంటీ త్రీలోని excellent piece. Nothing phone two ఏకి నేను అలాగే చెప్పాను, దానికంటే ఇప్పుడు nothing phone three ఏ కూడా ఎక్సలెంట్ ఫోన్ అనమాట. చాలా మంది of course I am little bit biased for Nothing. ఒకప్పుడు ఏంటంటే షాయోమి అలాంటిది ఉండేది, బడ్జెట్లో చాలా మంచి ఫీచర్స్ వచ్చేది. ఇప్పుడు ఏంటంటే I'm moving to Nothing. I'm biased ఎందుకంటే ఆ పీసెస్ అలాగే వస్తున్నాయి అనమాట, క్వాలిటీ కూడా అలాగే వస్తుంది. Even Nothing phone three A pro కూడా periscope lens twenty nine thousand bit before below thirty థౌజండ్లో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. అంటే నేనైతే అది ఇంకా రివ్యూ చేస్తానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే బడ్జెట్ కన్స్ట్రైంట్. సో అందుకని nothing phone three ఏ తోటి నేను ఆపేద్దాం అనుకుంటున్నా. ఎనీవే సో అది అనమాట. నా ఫుల్ రివ్యూ అయితే మనం ఇంకా చెయ్యాలి. I post somewhere in next week or so. అంతవరకు thanks for watching and please subscribe.